ఈ అమ్మాయి షగ్నారెడ్డి చూడడానికి ఉన్నా కూడా చాలా గట్టిది, బాగా పోరాటం చేస్తుంది. ఎంతో మంది బెదిరింపులు ఫోన్లు చేసినా కూడా చాలా ధీటుగా సమాధానం చెప్తుంది. ఆ అమ్మాయికి నేను ఒకటే మాటిస్తున్నా, ఎవరైతే నీకు ఫోన్ చేసి బెదిరించినారో రేపు పొద్దున నీ కాలు పట్టుకునేటట్టు చేయడము తప్పకుండా జరుగుతుంది. ఆడపిల్లలు బయటకు వచ్చి మాట్లాడితే బెదిరించాలనుకున్న ప్రతి ఒక్కరికి నీ తరఫున నేను బుద్ధి చెప్తానని చెప్పి కూడా సందర్భంగా అమ్మాయికి తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలోనే ఆళ్లగడ్డలో 5th rank మన పార్టీ తరపు నుంచి, మన తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా తరపు నుంచి ఆ అమ్మాయి 32,540 పాయింట్లు సంపాదించడం వల్ల ఆ అమ్మాయికి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ, ఇంకా చాలా యాక్టివ్ గా చేయాలా, రాజకీయంగా మంచి భవిష్యత్తు ఈ అమ్మాయికి ఉంటుంది, ఉండేలాగా మేము కూడా చేస్తామని కూడా తెలియజేసుకుంటూ, తప్పకుండా ప్రోత్సహిస్తామని తెలియజేసుకుంటూ, ఈ అమ్మాయికి ఇదేనా? ఇదొక కానుక ఆ అమ్మాయికి ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా మంచి కానుక మా తరపు నుంచి కూడా ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి గట్టిగా చప్పట్లు ఈ అమ్మాయి కోసము. చాలా యాక్టివ్ గా, చాలా గొప్పగా, చాలా బ్రహ్మాండంగా ఈ అమ్మాయి చేస్తుంది. ఈ అమ్మాయి చూసి ఇంకా ముఖ్యంగా ఆడపిల్లలు ఇంకా బయటికి వచ్చి రాజకీయాల్లో మార్పు తీసుకురావాలంటే ఆడవాళ్ళు బయటికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ అమ్మాయికి మరొకసారి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.